కూరగాయల ధరలు మార్కెట్లో భారీగా పెరిగిపోతున్నాయి. బహిరంగ మార్కెట్లో చూసుకుంటే చాలా వరకు కేజీ వంద రూపాయలు ఏది తక్కువ లేదు. అయితే రైతు బజార్లో మాత్రం కాస్త తక్కువగానే విక్రేతలు అమ్ముతున్న పరిస్థితి. ముఖ్యంగా రైతులు నేరుగా ఇక్కడికి వచ్చి అమ్ముతారు కాబట్టి తక్కువ రేట్లకి ఈ కూరగాయలు వస్తున్నాయి. మనతో పాటు కూరగాయల ధరల విషయంలో మాట్లాడడానికి మనతో పాటు కూరగాయల విక్రేత ఉన్నారు, మనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఒక రైతుగా మీరు చెప్పండి, ఎంత బయట మార్కెట్లో రేట్లు చూస్తుంటే వంద రూపాయలు ఏది తక్కువ లేదు. వంకాయ కొనాలన్నా, బీరకాయ కొనాలన్నా, ఆనపకాయ కూడా ఒక పెద్దదైతే కనుక అరవై రూపాయలు ఆ రేట్లో ఉంటుంది బయట కూడా. సో ఎక్కడ రేట్లు తగ్గడానికి కారణం ఏంటి? బయట ఎప్పుడు తగ్గుతాయి రేట్లు కూడా?
అంటే ఇప్పుడు మొన్న ఈ అకాలంగా వచ్చిన వర్షాన్ని కారణంగా మనకి కార్తీక మాసం స్టార్టింగ్ టైంలో పంట చేతికొచ్చే టైంలో అంతా ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా వర్షానికి లాసిపడిపోవడం వల్ల ఒక జిల్లా నుంచి ఒక జిల్లాకి వెళ్ళడానికి కానీ అలాగే లోకల్లో కానీ ఎక్కడ లేని కారణంగా ఇతరితర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి అమ్మడం వల్ల బయట మార్కెట్లో డబుల్ రేట్లు అమ్ముతున్నారు. కాకపోతే గవ గవర్నమెంట్ నిబంధనల ప్రకారంగా రైతు బజార్లో అయితే స్థిరంగా ఉండడం అయితే జరిగింది. ప్రజెంట్ కార్తీక మాసం అయిపోయిన నాలుగు మూడు రోజుల నుంచి బాగా తగ్గుముఖం పట్టింది. ఇంకా రానున్న వారం రోజుల్లో బాగా తగ్గొచ్చు. ఇంకా నెక్స్ట్ డిసెంబర్ ఫిఫ్టీన్ కల్లా అయితే లోకల్ కూరగాయలన్నీ అంతే మళ్ళీ నార్మల్గా వచ్చేస్తాయి రేట్లన్నీ. ప్రజెంట్ అయితే పరిస్థితి బాగానే ఉంది. ఇప్పుడు వాతావరణం అనుకూలంగా ఉంది కాబట్టి కూరగాయలన్నీ కూడా చౌకయ్యే అవకాశం ఉంది.
అంటే ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు నెక్స్ట్ తుఫాన్ వచ్చే వాతావరణం కూడా ఉందని చెప్తున్నారు. దాదాపుగా ఒక రెండు మూడు రోజుల తర్వాత అకాల వర్షాలు మళ్ళీ ఉంటాయని చెప్తున్నారు. సో దాని ఇంపాక్ట్ ఏమైనా ఉంటుందా? తర్వాత మళ్ళీ పెరిగే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
అంటే ఇప్పుడు ప్రజెంట్ వచ్చే అకాల వర్షం రెండు మూడు రోజులు అయితే ఇప్పుడు పెట్టిన క్రాపులకైతే ప్రాబ్లం ఉండదండి. అది వెజిటేబుల్కి అయితే ధాన్యం రైతులంతా భయపడాల్సిన అవసరం ఉంది. ఎక్కడ కోతలు అవ్వలేదు, ధాన్యం చేతికి రాలేదు కాబట్టి ఆందోళన చెందుతూ ఉన్నారు. కూరగాయల రైతులకైతే రెండు మూడు రోజుల వర్షం అయితే ఏం కాదు. మరి అంతకు మించి అనుకోకుండా వచ్చిందంటే మరి మళ్ళీ మామూలుగా ఉంటుందండి పరిస్థితి. అది
ప్రస్తుతం రేట్లు ఎలా ఉన్నాయండి? ఒక నాలుగు నాలుగైదు కూరలు సంబంధించి రైతు బజార్లు ఎట్లా ఉన్నాయి రేట్లు?
అదే నిన్న మొన్న కాక మొన్న అరవై నాలుగు రూపాయలు ఉండే బెండకాయలు ఈరోజు యాభై రూపాయలు అయింది. అరవై రూపాయలు బీరకాయ యాభై నాలుగు రూపాయలు అయింది. ఓవరాల్గా ప్రతిదీ కిలో పన్నెండు పది నుంచి పన్నెండు రూపాయలు తగ్గిందండి. సరే, కాకపోతే ఓవరాల్గా టమాటా అరవల్స్ తక్కువ ఉంది కాబట్టి రేటు కొద్దిగా ఎక్కువ ఉంది. ఈ సంవత్సరం కాలీఫ్లవర్ పంట తక్కువ ఉంది, దానివల్ల కూరగాయలన్నీ ఎక్కువ ఉన్నాయి. కాలీఫ్లవర్ ఎక్కువ అధికంగా ఉంటే అన్ని కూరగాయలు డౌన్ అయిపోతాయండి. వర్షం వల్ల కాలీఫ్లవర్ పంట ఎక్కువ పోవడం వల్ల మిగతా కూరగాయలన్నీ కూరగాయల రేట్లు ట్రా స్టాండర్డ్ అయిపోయాయండి. అది.
ఇది మొత్తం చూసుకుంటే కనుక కూరగాయల రేట్లు దాదాపుగా పెరుగుతూనే ఉన్నాయి. టమాటా రేట్లు కావచ్చు, వంకాయ కావచ్చు, బెండకాయ కావచ్చు, బీరకాయ కావచ్చు, అటు అనపకాయ కావచ్చు, ప్రతి కూరగాయ ధర దాదాపుగా రైతు బజార్లో అయితే అది యాభై రూపాయల లోపు వచ్చింది. నిన్న మొన్నటి దాకా చూసుకుంటే కనుక డెబ్బై రూపాయల వరకు ఉంది, ఇంకా తగ్గుతూ వస్తుందని చెప్తున్నారు. ఇక్కడ రైతు చెప్తున్న లెక్కల ప్రకారం చూస్తే కనుక కేవలం వారం రోజులతో పాటు దాని తర్వాత పదిహేనో తారీఖు పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు.